Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే చికెన్ కైమా వడలు చేయబోతున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందైతే ఒక కాలు కిలో చికెన్ తీసుకున్నాను, బోన్లెస్ చికెన్ అనమాట. స్కిన్ అవన్నీ లేకుండా ఇలా ఉండాలన్నమాట చికెను. ఈ చికెన్ అయితే మనం బాగా ముందుగా వాష్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళతో అయితే నేను కడిగి పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఒక జార్ తీసుకొని ఇందులో వేసేసుకొని చిన్న జార్లో తీసుకొని ఇదైతే ముందు కీమా చేసుకోవాలి. అంత అయితే ఇందులో వేసేసుకుందాము. ఈ చికెన్ అంతా ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. కాలు కిలో చికెన్ ఫ్రెండ్స్, కావాలంటే మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను కొద్దిగా కాలు కేజీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇందులో ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో చికెన్కి సరిపడా ఉప్పు వేసుకుందాము కొద్దిగా. ఇప్పుడైతే మనమైతే మూత పెట్టేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం, కైమా చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ అయితే వేసేసాను. చాలా తొందరగా మెదిగిపోద్ది ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఈ గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా నేను ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు అయితే అనవసరం లేదు, సరిపడా వేసేసాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొద్దిగా కొద్దిగా పసుపు వేసుకుందాం, చిటికెడు. కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు కారం ఎంత కావాలనో అంత వేసుకుందాము. ఎందుకంటే నేను ఇందులో చిల్లీ ఫ్లేక్స్ కూడా వేస్తాను కాబట్టి కొద్దిగా కారం వేసాను. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. ఇది ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. వేస్తే బాగుంటుంది, అందుకే వేసాను. కొద్దిగా జీరా పౌడర్, కొద్ది కొద్దిగా కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి మూడు నేను కలిపి పెట్టుకున్నాను అనమాట, అది వేస్తున్నాను. కొద్దిగా ధనియాలు, గరం మసాలా, చికెన్ మసాలా మూడు అనమాట. ఇది ఇందులో కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్ కొద్దిగా వేస్తున్నాను అనమాట, వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ అనమాట ఒక రెండు స్పూన్లు వేసుకుందాము. అంతే. ఇప్పుడైతే అంతా మిక్స్ చేసేసుకుందాం. మీకు కార్న్ఫ్లోర్ కానీ లేకపోతే మైదా కానీ, గోధుమ పిండి కానీ, ఇంకా శనగపిండి కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. కొద్దిగా ఫుడ్ కలర్ వేయాలి, మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు. నేనైతే వేస్తున్నాను. ఇప్పుడైతే అంతా మిక్స్ చేసుకుందాము ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేస్తే మంచి షైనింగ్లో బాగా వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని అలా అంతా ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుకోవాలి ముద్దగా. ఇప్పుడైతే మనకి ఏ షేప్లో కావాలన్నా చేసుకోవచ్చు, రౌండ్గా అయినా చేసేసుకోవచ్చు, లేకపోతే బుల్లెట్ లాగైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంతమంది ఇలా కూడా చేసుకుంటారు, ఇలా అయినా చేసేసుకోవచ్చు, వడల్లాగైనా చేసేసుకోవచ్చు. అన్నీ ఇలా చేసేసుకుందాము. నేనైతే కొన్ని బుల్లెట్ లాగా చేస్తున్నాను, కొన్ని వడల్లాగా చేస్తున్నాను, మన ఇష్టము. చూడండి, కొన్ని అయితే వడల్లాగా చేసేసుకుందాం రౌండ్గా. పెద్దవైనా చేసుకోవచ్చు, చిన్నవైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా రౌండ్గా అన్నీ చేసేసుకుందాము. చూడండి, పెనం అయితే పెట్టేసి పెట్టేసాను. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. అన్నీ అయితే ఇలా చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే విధంగా కొన్ని అయితే ఇలా పిల్లల కోసం ఇలా చేశాను ఫ్రెండ్స్. కొన్ని చేశాను బుల్లెట్స్ లాగా. చూడండి, కొన్ని అయితే వడల్లాగా అన్నీ ఇలా చేసి పెట్టాను అనమాట. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడైతే మనం వడలన్నీ రెండు మూడు ఇందులో వేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ మిగిలిన వేస్ట్ అయిపోతుంది, చికెన్ నూనె కాబట్టి. అందుకని కొద్దిగానే వేసాను. కొద్ది కొద్దిగా డీప్ ఫ్రై చేసేసుకుందాము. హైలో ఎక్కువ పెట్టకూడదు ఫ్రెండ్స్, మాడిపోతాయి. చూడండి, కొద్దిగా మీడియంలో పెట్టుకొని ఇలా నెమ్మదిగా కాల్చుకోవాలి. హైలో పెడితే పైన కాలుతుంది, లోపలైతే కాలవన్నమాట, ఉడకనమాట, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకుందాము. అప్పుడే క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ ఇంకొక పక్క తిప్పుకుందాము. సైజు ఎంతైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఇష్టం అన్నమాట. నేనైతే మీడియంగానే చేశాను అనమాట. మంచి గోల్డెన్ కలర్లో వచ్చిన పాటు తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకొద్దిగా ఫ్రై అవ్వాలి, ఇంకా ఫ్రై అవుతున్నాయి. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇంకొద్దిగా కలరు చేంజ్ అయిన తర్వాత తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవైతే ఫ్రై అయిపోయాయి. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే తీసేసుకుందాము. తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇంకా ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, నాకు కాల్ కేజీ చికెన్కి అయితే ఇన్ని వచ్చాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయి. అన్నీ అయితే ఫ్రై చేసి తీసేసుకున్నాను అనమాట. కొన్ని చూడండి బుల్లెట్స్ లాగా చేశాను, కొన్ని వడల్లాగా చేశాను అనమాట. ఈ కీమా చికెన్ వడలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. చూపిస్తాను అక్కడ చూడండి, పైన అయితే క్రిస్పీగా ఉన్నాయి, లోపలైతే మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. మనమైనా తినొచ్చు, సైడ్ డిష్గా పప్పులోకి కానీ ఇంక దేంట్లోకైనా కానీ బాగుంటుంది అనమాట. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మనం తినేటప్పుడైతే కొద్దిగా నిమ్మకాయ ఇలా పిండుకొని తినొచ్చు. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.